కల్కి రెబల్ స్టార్ prabhas హీరోగా ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతున్న కల్కి మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా భాగస్వామ్యం అవుతున్న ఈ చిత్రంపై prabhas అభిమానులు ఒక రేంజ్లో అంచనాలు పెట్టుకున్నారు.
What is Project K?
అందుకు తగ్గట్టుగానే దర్శకుడు సినిమా చిత్రీకరణపై ప్రత్యేక దృష్టి సారించారు. సరికొత్త కథతో ఇప్పటి వరకు ఇండియాలోనే ఎవరూ చేయని విధంగా కొత్త కాన్సెప్ట్తో కల్కి రూపొందుతోంది. అయితే ఇలాంటి సందర్భంలో ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతోంది, విడుదలకు చిత్ర యూనిట్ ఎలాంటి ప్రణాళిక రచిస్తోంది అనేది ఆసక్తికరంగా మారింది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై అత్యంత భారీ బడ్జెట్తో నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న futuristic concept movie Kalki two eight nine eight A D. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. యంగ్ రెబల్ స్టార్ prabhas ఈ చిత్రంలో శ్రీ మహావిష్ణువు పదవ అవతారమైన కల్కిగా కనిపించబోతున్నాడు. అయితే కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకునే, దిశా పటాని లాంటి స్టార్స్ ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇండియన్ ఫస్ట్ ఫ్యూచరిస్ట్ మూవీగా ఈ చిత్రం సిద్ధమవుతోంది. ఈ మూవీలో నాగ్ అశ్విన్ సరికొత్త ప్రపంచాన్ని ప్రేక్షకులకు చూపించబోతున్నాడు. ఇదిలా ఉంటే మే తొమ్మిదిన ఈ చిత్రం రిలీజ్ చేయాలని ముందుగా అనుకున్నారు. ఎన్నికలు హడావిడి ఉండటంతో సినిమా కలెక్షన్స్ పై ప్రభావం ఉంటుందని రిలీజ్ వాయిదా వేశారు. ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ పై నిర్మాత, డిస్ట్రిబ్యూటర్స్ చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. భారీ బడ్జెట్తో నిర్మితమవుతున్న సినిమా కావడంతో మూవీ థియేట్రికల్ రైట్స్ కూడా ఎక్కువ ధరలకే నిర్మాత అమ్మేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కల్కి two eight nine eight A D కోసం అంతర్జాతీయ స్థాయిలో వేరే ఏ ఇతర సినిమాతో కూడా పోటీ లేని డేట్స్ని ఫిక్స్ చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే చిత్ర యూనిట్ రెండు ఆప్షన్స్ పెట్టుకుందని టాక్ నడుస్తోంది. మే ముప్పై, జూన్ ఇరవై డేట్స్లలో ఒకటి నిర్ణయించారని అనుకుంటున్నారు. ముందుగా మే ముప్పైకి రిలీజ్ బాగుంటుందని అనుకున్నా కూడా జూన్ ఇరవై అయితే సోలో రిలీజ్గా ఉంటుందని నిర్ణయం మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. కల్కి లాంటి భారీ బడ్జెట్ సినిమాలకి హాలీవుడ్ లెవెల్లో కూడా ఎలాంటి పోటీ ఉండకూడదు. జూన్ ట్వంటీ ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద సినిమాలేమీ రిలీజ్ లేవు. ప్రపంచవ్యాప్తంగా Kalki two eight nine eight A D movie ఇరవై రెండు భాషల్లో రిలీజ్ అవుతోంది. ఈ నేపథ్యంలో వరల్డ్ వైడ్గా సత్తా చాటాలంటే జూన్ ట్వంటీ బెస్ట్ డేట్ అని అందరూ భావిస్తున్నారు. అయితే ఆ డేట్కి అయితే సాలిడ్ కలెక్షన్ సాధించడానికి స్కోప్ ఉంటుందని భావిస్తున్నారట. ఈ సినిమాతో బాహుబలి టూ కలెక్షన్స్ రికార్డ్ని బ్రేక్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. హాలీవుడ్లో కూడా అంతర్జాతీయంగా కల్కి two eight nine eight A D release అవబోతున్న నేపథ్యంలో నెవర్ బిఫోర్ అనే విధంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏప్రిల్ పదిహేడున మూవీ రిలీజ్ డేట్స్ని అనౌన్స్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.